Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మా ఎమ్మెల్యేల పనితీరు సరిగ్గా లేదు అంటూ తనే డైరెక్ట్గా చెప్పడం ఈ షఫ్లింగ్ ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటారు?
కంచం కొద్దిగా చిల్లు ఉంటే దాన్ని చిల్లు కంచం అంటారు, ఓ పక్క కంచం అని అంటారు, చిల్లు కంచం అని అంటారు. ఒక వ్యవసాయదారుడు తన చేలో ఒక పంట వేసినప్పుడు ఒక ప్రాంతంలో కనుక చెదలు పట్టి, అంటే పురుగు పడింది అనుకోండి, ఆ పురుగు వరకే మందు కొడతాడా, మొత్తం చేను మొత్తాన్ని మార్చుకుంటాడా? అంటే దాని ఎఫెక్ట్ ఏమవుతుంది, అక్కడ పడేటువంటి చీడ కనుక దాన్ని సంరక్షించుకోకపోతే ఆ చేను మొత్తము కూడా పాడైపోతుంది. కాబట్టి చీడ పట్టినటువంటి ప్రాంతాన్ని కనుక శుద్ధి చేసుకోకపోతే అది ఒక చిన్న సామెత ఒకటి ఉందండి మనకు, మొరటి సామెత ఒకటి ఉంది, తల్లో ఒక పేను ఉంటేనే గోల ఎక్కువ ఉంటుందట.
ఓకే.
100 పేలు ఉన్నాయనుకోండి సమస్య లేదు. ఒక చిన్న అప్పు వాడు ప్రాణం తీస్తాడు, పెద్ద అప్పు వాడు దగ్గర రాడు. అట్లా ఒక ఎమ్మెల్యే వల్ల ఆ ప్రాంతానికి నష్టం వచ్చిందన్నప్పుడు అతను పక్కన పెడతాం ఉత్తమం. ఆ ప్రాంతానికి ఏ వ్యక్తిని వేయొచ్చు. అట్లాగే ఈ వ్యక్తి ఈ ప్రాంతాన్ని పాడు చేశాడు కాబట్టి మళ్ళీ ఈ వ్యక్తి వెళ్ళి ఆ ప్రాంతాన్ని సెటరేట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇక్కడ కేవలం కంపారిజన్ ఒకటేనండి. తెలంగాణలో కేసీఆర్ కనుక కొంతమంది నాయకులను కనుక మార్చినట్లయితే బిట్వీన్ 500 to 2000 ఓట్లు చాలా 11 మంది ఓడిపోయినారు. తెలంగాణలో 500 నుంచి 2000 ఓట్ల మధ్య ఓడిపోయిన 11 సీట్లు కదా. వీళ్ళకి వచ్చింది 38, 38 వచ్చింది, అదో 11, మొత్తం ఎంత అయ్యేదండి?
49.
49, 50 దాకా వచ్చేవాళ్ళు. బీజేపీ టైఅప్ అయ్యేది వీళ్ళతో 58, 48 ప్లస్ 7 ఎంఐఎం పార్టీ లీడ్ చేసేవాళ్ళు కదా. తెలంగాణలో జరిగిందేంటి, సంక్షేమాన్ని గాలికి వదిలేశారు, రూరల్ పట్టించుకోలేదు. అర్బన్లో సెక్రటరీ కట్టారు, స్తూపాలు కట్టుకొచ్చారు, డెవలప్మెంట్ చేశారు, బాగానే ఉంది. ఇక్కడ రూరల్ పటిష్టంగా ఉన్నప్పుడు ఎప్పుడూ ఆ ప్రభుత్వాలు వాళ్ళకి విజయాలే సాధిస్తారు. అభివృద్ధి తెల్లవారపాటికి అభివృద్ధి కాదు. మరి 5 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలిగారండి? నువ్వు ఎందుకు హైదరాబాద్ నగరాన్ని వదిలేసి వచ్చావు? ఎవరి స్వార్థం కోసం వచ్చావు? మరి 10 సంవత్సరాల పాటు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఎందుకు మార్చుకొచ్చారండి? ఆ తప్పు నీది కాదా?
అంటే నీవు చేస్తే సంసారం, పక్కవాడు చేస్తే వ్యభిచారం అనే చందంలో ఎప్పుడైతే ప్రజానాయకులు మాట్లాడతారో అక్కడ ఆ రాజ్యం ఎప్పుడు కూడా ఇబ్బందికరంగా.
సాధారణంగా మీరు చెబుతున్నట్లుగా ఏ ప్రభుత్వానికైనా ప్రజలు ఒక 2 టర్మ్స్ అంటే ఒక 10 ఏళ్ళ అవకాశం ఇస్తూ ఉంటారండి. బట్ ప్రతిపక్షాలు అంటున్నట్లుగా లేకపోతే అన్నట్లుగా వచ్చిన ఒక టర్మ్కే అంటే ఈ 5 సంవత్సరాలకే పూర్తి వ్యతిరేకత ప్రజల నుండి జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొంటున్నారు అంటున్నారు. మీరేమంటారు?
అంటే ఇందాక మీరు అన్నట్టు వ్యతిరేకంగా ఉన్నారు అని అక్కడ ప్రజలు అనుకోవటం లేదు.
అంటే ఒక్క టర్మ్లోనే ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది?
వ్యతిరేకత ఎక్కడొచ్చింది? దాన్ని బూస్టప్ చేస్తుంది ఎవరు?
అంటే ఉద్యోగస్తులకు సరిగ్గా జీతాలు ఇవ్వడం లేదు.
2 సంవత్సరాల పాటు కరోనా వచ్చినప్పుడు ఇళ్లలో కూర్చొని పిల్లలతో కాపురం చేసి పిల్లలతో మనవాళ్లతో ఆడుకొని ఆఫీసులో జీతాలు తీసుకుంది ఎవరండి? నెలకి 1,00,000 రూపాయల జీతం తీసుకుంటూ రాజ్యాంగబద్ధంగా మీకు వచ్చిన ఉపాధ్యాయ వృత్తి చేసుకోకుండా కొంతమంది డిగ్రీ పాస్ అయినటువంటి పట్టభద్రులను నీవు నీ పోస్టులో కూర్చోబెట్టి నీవు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, చిట్ ఫండ్స్ వ్యాపారాలు చేసుకుంటుంటే మీకు జీతాలు ఇవ్వాలా? జరగలేదా? ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా 9 గ్రహాల కన్నా శాంతి ఉందేమో కానీ ప్రభుత్వ ఉద్యోగులకు శాంతి లేదండి. వాళ్ళని శాంతించడం అటువంటిది ఏంటంటే అదొక భస్మం అంతే. వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఎలక్షన్ ముందు 3 నెలల ముందు వీళ్ళు కోరికలు పుడతాయి.
సాధారణంగా ఈ ఉద్యోగస్తుల ఓటింగ్ కూడా చాలా కీలకమైంది. వాళ్ళ వ్యతిరేకత చూపిస్తే ప్రభుత్వాలు కూలిపోయిన సందర్భాలు కూడా చూస్తూ ఉంటాం.
అదే వాళ్ళ బలుపు, అదే వాళ్ళ బలం. ఈసారి అటు ఉండదండి, ఈసారి అలా ఉండదు. ఇందుకు భిన్నంగా జరుగుతుంది. మీరు చెప్పండి, మీరు ఒక చోట పనిచేస్తున్నారు, నువ్వు టైం టు టైం నువ్వు పని చేసుకుంటున్నావు, జీతం తీసుకుంటున్నావు. ఆ టైంలో నువ్వు ఉండకుండా నేను వ్యాపారం చేసుకుంటానంటే నువ్వు రూల్స్ అగెనెస్ట్గా చేయటమేనా? ఇష్టం మా రిజైన్ చేస్తే కొత్తలోకి వస్తుంది కదా పోస్టు. అంటే ఇవి అడిగితే ప్రభుత్వానికి, ఉద్యోగులకు నొప్పి. సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతుంది, దానికి అనుగుణంగా మనం మారాలి. రిజిస్టర్ సైన్ చేస్తారు, ఏది ప్రజెంట్. ఎప్పుడు నీవు ఆఫీసులకు రాకుండా ఎప్పుడు నీకు గుర్తొచ్చినప్పుడు వచ్చి సంతకం పెడితే డ్యూటీ అయిపోయినట్టేనా? ఫేస్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ పెట్టింది ఏ గవర్నమెంట్ పెట్టిందండి? సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర. అది జగన్మోహన్ రెడ్డి పెట్టించాడని ఆయన తిడతారా? మీరు చదువుకున్నటువంటి ఉద్యోగస్తులేనా, చదువు కొనుక్కొని వచ్చిన ఉద్యోగస్తులు, లేకపోతే 40% రిజర్వేషన్తో వచ్చిన ఉద్యోగస్తులా మీరు? ఏ గవర్నమెంట్ వ్యవస్థ అయినా సరే గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే చాలు, వీళ్ళు దేవదూతలుగా తయారయ్యారు.
ట్రెజరీ డిపార్ట్మెంట్ ఉంది, ఒక్కడు కరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళడు. ఉపాధ్యాయ వృత్తి ఉంది, వాళ్ళ ఎంఆర్ఓ వాళ్ళని, వాళ్ళ విఏ వాళ్ళు మెయింటైన్ చేస్తారు, ఈ వాళ్ళని. వాడికి లవ్ లెటర్ ఇచ్చి వెళ్తారనమాట, నేను రాకపోతే పెట్టేయి, ఎవరిని వస్తే పెట్టేయి. అంటే సంవత్సరాలకు 365 రోజుల్లో 150 రోజులు 200 రోజులు పనిచేసే స్కూల్స్ ఉపాధ్యాయులకి, విద్యారంగానికి ఉన్నటువంటి సీఎల్స్ కానీ పండగ వరకు లేదు. నువ్వు వెళ్ళాల్సిన సమయంలో చూడండి, ఒక ప్రైవేట్ స్కూల్లో ఉండేటువంటి టీచర్స్ సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేస్తారు. ఒక గవర్నమెంట్ స్కూల్ టీచర్లు నీ పిఆర్సీ వచ్చిందా, నీ హెచ్ఆర్సీ వచ్చిందా, నీ డిఏ పెరిగిందా, నీకు ఎన్ని సిఎల్స్ ఉన్నాయి, ఓడిసీ ఎన్ని ఉన్నాయి, వెళ్ళినప్పటి నుంచి మీ చర్చిలు ఇవా.
ప్రభుత్వ ఉద్యోగులు పని చేయడం లేదు అంటున్నారు.
ప్రభుత్వ ఉద్యోగులు పర్ఫెక్ట్గా పనిచేయరు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు దించింది వాళ్ళేగా, మన ఎత్తున అంకుశమే కూర్చున్నాడు, ఆకస్మికలు చేస్తున్నాడని. అంటే వీళ్ళకి నొప్పి కలగకూడదు, వీళ్ళకి టయానికి జీతాలు ఇవ్వాలి, టయానికి ఆఫీసులు పోకూడదు. ఆఫీసులకు వెళితే వీళ్ళకి సంఘాలు ఎందుకండి? గవర్నమెంట్ ఎంప్లాయీ సంఘాలు ఏంటండి? యూనియన్స్ ఏంటి?
ఉండకూడదంటారా?
ఎందుకు? ఏదైనా ఉంటే ఆఫ్టర్ డ్యూటీ చేసుకోండి. ఒకప్పుడు ఆర్టీసీలో ఊ అంటే ధర్నా, ఆ అంటే ధర్నా. ఇప్పుడు ఏమైందండి? ఎవరన్నా ఆర్టీసీ ధర్నా చేస్తున్నాడా? ఎంత డేరుగా ప్రభుత్వాన్ని కలిపేసేవాళ్ళు తీసుకునే వాళ్ళని. అంటే ఉదయం 10 గంటలకు పోవాల్సిన వాళ్ళు 12 గంటలకి. హైదరాబాద్ నుంచి ఒక ట్రైన్ మార్నింగ్ 5 గంటలకు 6 గంటల ట్రైన్ ఉందండి, అది 10 గంటలకు చేరుతుంది. ఇది గుంటూరుకి. గుంటూరు నుంచి సెక్రటరీ ఎంత దూరం అండి? 40 కిలోమీటర్లు. 10కి దిగిన వ్యక్తి 11 గంటలకి వెళ్తాడు. సాయంత్రం 5:30కి మళ్ళీ అదే ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్కి. అంటే ఎన్ని గంటలకు బయలుదేరిన ఎక్స్ప్రెస్ ఎక్కుతున్నావు నువ్వు? అంటే మీకోసం సర్కార్ ఎక్స్ప్రెస్ అని వేసారు వీళ్ళకి, Government employees express non stop మళ్ళీ అది. అంటే మీకు రాయితీలు ఇవ్వాలి, డ్యూటీలు చేయకూడదు, ఒక ఫైల్ కదలదు. సామాన్య మానవుడు బిలో పావర్టీ ఉన్నటువంటి వ్యక్తి సెక్రటరియట్లో పని ఏమైనా ఉంటుందా? ఎవరికి పని ఉంటుంది? లాబింగ్లు చేసుకునే వాళ్ళకి, లంచాలు ఇచ్చి పనులు చేసుకునేటువంటి వాళ్ళకి పని. బిలో అవసరం లేదు కదా నీకు. అసెంబ్లీ ఎక్కడ, అసెంబ్లీకి పబ్లిక్కి సంబంధం ఏమైనా ఉందా? ఎమ్మెల్యే వాళ్ళు సంఘాలు చేసుకుంటారు, అది ఎక్కడుంటే వీళ్ళకి ఎందుకు? సెక్రటరియట్ సామాన్య కోర్టు ఎక్కడుండే కేసు ఉంటే పోతారు ఎక్కడికైనా. అంటే ఏది చేయాలన్నా, ఏ జీవో ఇచ్చినా ఆ జీవోని ప్రతిపక్షాలు ఎప్పుడైతే హైకోర్టు చుట్టూ తిరిగి ఆ కేసులు ఆపుతున్నారో, ఒక చీఫ్ జస్టిస్ ఒక మాట అన్నాడు, ప్రభుత్వాన్ని పని చేయనివ్వరా అని ఒక ప్రశ్న వేశారు.
ప్రభుత్వాన్ని పని చేయరా, ఇక అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? అంటే రాజధాని ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలకి స్థలాలు ఇవ్వకూడదు అని జీవో వేశారు. ఏ వీళ్ళు మనుషులు కాదా? నీ బాత్రూమ్లు కడిగేవాడు దళితుడు, నీ చెప్పులు కుట్టేవాడు దళితుడు, నీ ఇంట్లో పనిచేసేవాడు దళితుడు. వాళ్ళు సుఖంగా వాళ్ళ ఇళ్లలో ఉండకూడదు, మీకు పని చేయాలి. ఇక్కడ నీవు అభివృద్ధికి సరైన మార్గాలు వేస్తుంటే ప్రభుత్వం నిన్ను ఎందుకు ఓడించింది? అదే విధంగా ఎందుకు ఓడించారు నిన్ను? అంటే బడుగు బలహీన వర్గాలపై ఓట్లకు మాత్రం కావాలి, వారి అభివృద్ధి ఆకాంక్షలు నెరవేరకూడదు.